ఇక ప్రశ్నాపత్రాల లీకేజీ ఘటనపై దిల్సుఖ్ నగర్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ నాయకులు భారీ నిరసన ధర్నా చేపట్టారు. దీంతో ట్రాఫిక్ భారీగా స్తంభించింది. సరూర్ నగర్, మలక్పేట్ పిఎస్ల సరిహద్దు కావడంతో పోలీసులు ఆలస్యంగా రంగప్రవేశం చేశారు. విద్యార్థులు ఎంతో కష్టపడి విద్యను అభ్యసిస్తున్నారని, లీకేజీల పేరుతో కేసీఆర్ సర్కార్ విద్యార్థుల జీవితాలతో చెలగాటలాడుతున్నారని Congress party GHMC floor leader Darpalli Rajasekhar Reddy మండిపడ్డారు. టీఎస్పీఎస్సీ పరీక్షల ప్రశ్నాపత్రం లీక్ అవ్వడాన్ని నిరసిస్తూ కాంగ్రెస్ పార్టీ యువజన కాంగ్రెస్ ఎన్ఎస్యుఐ సంయుక్త ఆధ్వర్యంలో దిల్సుఖ్ నగర్ రాజీవ్ చౌక్ చౌరస్తాలోని సీఎం కేసీఆర్ కు వ్యతిరేకంగా పార్టీ నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ బైఠాయించారు. ఈ సందర్భంగా దర్పల్లి రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నత చదువులు చదువుకొని జీవితంలో స్థిరపడాలనుకున్న లక్షలాది మంది విద్యార్థులు పరీక్షలు రాయగా TSPSC chairman, personal secretary Praveen లంచాలు తీసుకొని పరీక్షా ప్రశ్నలు లీక్ చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. లక్షలాది మంది విద్యార్థుల జీవితాలతో ఆడుకున్న పర్సనల్ సెక్రటరీ ప్రవీణ్ ను తక్షణమే ఉరితీసి శిక్షించాలని ఆయన డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే నిధులు, నియామకాలు వస్తాయని ఆశిస్తే విద్యార్థులను ఉన్నత విద్య వైపు వెళ్లకుండా అక్రమార్కులు ఎలాంటి అవినీతి అక్రమాలకు పాల్పడడం పట్ల ఆయన తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. రాబోయే ఎన్నికల్లో రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ పరిష్కరిస్తామని ఆయన హామీ ఇచ్చారు. విద్యార్థులు అధైర్యపడాల్సిన అవసరం ఏమీ లేదని, వారికి తామంతా అండగా ఉంటామని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో పీసీసీ కార్యదర్శి జక్కిడి ప్రభాకర్ రెడ్డి, పీసీసీ అధికార ప్రతినిధి గజ్జి భాస్కర్ యాదవ్, ఎన్ఎస్టీయు నాయకులు రవికాంత్, వినయ్ పటేల్ తదితరులు పాల్గొన్నారు.
900 ఉద్యోగాలు, 1,10,000 మంది విద్యార్థులు. ఒక్కసారి ఆలోచించండి ప్రజానీకం, 1,10,000 మంది విద్యార్థులు పరీక్షకు ప్రిపేర్ అయ్యిర్రు.
మీ స్వార్థాల కోసం, మీ స్వార్థ రాజకీయాల కోసం 1,10,000 మంది విద్యార్థులతో చెలగాటం ఆడుతుర్రు. ఒక ప్రవీణ్, నీ వెనకెవరుండో తెలుసు మాకు. కేసీఆర్ ఏమి ఎన్నుకున్నాడు, కేసీఆర్ ఎగ్జామ్ పెట్టనిస్తలేడు. 9 సంవత్సరాల తర్వాత నియామకాలు జరగాలంటే కేసీఆర్ నువ్వు ఆడిస్తున్న డ్రామా ఇది. నీకు ఉద్యోగాలు ఇవ్వాలని లేదు, ఈ పిల్లల్ని ముందుకు పోనియ్యాలని లేదు, ఈ పిల్లలు మంచి చదువులు చదవాలని నీకు లేదు. నిజంగా నీకు ఈ పిల్లల భవిష్యత్తే కావాలనుకుంటే ఈరోజు పేపర్ లీక్ అయ్యేదా ఒక్కసారి ఆలోచన చెయ్యిర్రి. 1,10,000 మంది విద్యార్థులు, 900 ఉద్యోగాలు, ఒక్కసారి గుర్తెరుగురు. ఇవన్నీ ప్రజానికాన్ని కోరుకుంటున్నా. దానిలో మీ చెల్లెలు ఉండొచ్చు, మీ అన్న ఉండొచ్చు, మీ బావ ఉండొచ్చు, నీ సోదరుడు ఉండొచ్చు. పేపర్ లీక్ చేసిండ్రు. 1997లో నేను డిగ్రీ ఎగ్జామ్స్ రాసిన. అప్పట్లో కూడా ఒకసారి పేపర్ లీక్ అయింది, కామర్స్ పేపర్. తర్వాత ఎగ్జామ్ రాయాలంటే నేను రాయలేకపోయినా, ఎందుకంటే ముందు రోజు ఎగ్జామ్ మంచిగా రాసిన, తర్వాత ఎగ్జామ్ పెడితే నాకు ఎక్కడి నుంచి వస్తుంది, దాని మీద ఇంట్రెస్ట్ పోయింది. ఈరోజు అన్యాయం చేసింది గవర్నమెంట్, మూల్యం చెల్లించుకుంటుంది. 8 నెలలు ఆగమంటున్నా, 8 నెలలు ఆగండి. రేవంత్ రెడ్డి వస్తాడు, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ ఉద్యోగాలు ఇస్తుంది. రేవంత్ రెడ్డి వస్తాడు, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, ఈ ప్రభుత్వ ఉద్యోగాలు మళ్ళీ భర్తీ చేస్తుంది. ఎందుకు చెప్తున్నా అంటే మీరు గుర్తారు గారి, ఒక్కసారైనా ఒక్క నోటిఫికేషన్ ఈరోజు బదలాం చేస్తారు అందరినీ. ఇదా మీరు చేసేది, ఇదా మీరు చేస్తున్న సాధించింది తెలంగాణలో.